చేజర్ల మండలంలోని మడపల్లి యనమదలలో ఉన్న పినాకిని she farms company రెండు వేల ఆరులో చేజర్ల వెంకటేశ్వర్లు అనే వారి వద్ద కొనుగోలు చేశామని, పంతొమ్మిది సంవత్సరాల నుంచి తమ ఆధీనంలోనే ఉందని సోమన శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అజయ్ ఘోష్ అనే వ్యక్తి నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాడని, అది మంచి పద్ధతి కాదని, పోలీసులపై కూడా అసత్య ఆరోపణలు చేస్తున్నాడని, అతనికి కంపెనీకి ఎటువంటి సంబంధం లేదని, తాము గతంలో రెండు సార్లు జామాయిలు కొంటున్నామని, ఇప్పుడు అధిక లాభాలు వస్తున్నాయని దురాశతో చేజర్ల మండలంలోని కొంతమంది రౌడీలను అంటుపెట్టుకుని వారికి వచ్చే లాభాలు కొంత తీసుకోమని ఫ్రాడ్ పత్రాలను సృష్టించి తమపై అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడని ఆయన తెలిపారు.
నేను రెండు వేల ఆరో సంవత్సరంలో ఈ పినాకిని she farms private limited అనే కంపెనీ ల్యాండ్స్ని చీదర్ల వెంకటేశ్వర్లు అండ్ అదర్స్ దగ్గర మేము ఈ కంపెనీని టేక్ ఓవర్ చేసుకొని ఆ కంపెనీలో డైరెక్టర్లుగా జాయిన్ అయ్యి అక్కడి నుంచి ఈ కంపెనీని మేము కొనసాగిస్తున్నాము. ఇది మేము హ్యాండ్ ఓవర్ చేసుకుని పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో కూడా ఇప్పటికి రెండు సార్లు కటింగ్ చేస్తే యూకలిప్టిస్ రెండు సార్లు మేమే కటింగ్ చేసుకొని అది మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఇప్పుడు మూడో కటింగ్ వచ్చి ఉండేటప్పటికి ఈ మూడో కటింగ్ ఏదో ఎక్కువ లాభాలు వస్తున్నాయని అని చెప్పి ఈ ఆశతో ఈ విలేజ్లో కొంతమంది రౌడీ మూకల్ని ఎంట పెట్టుకొని ఇదంతా మీకే ఇచ్చేస్తాను, మీరే దౌర్జన్యం చేసి మీరు ఏదైనా కొట్టుకొని పోండి అని చెప్పి అజయ్ ఘోష్ అనే ఫ్రాడ్ చేసే వ్యక్తి ఈ కంపెనీని నాదని చెప్పి ఫ్రాడ్ సర్టిఫికెట్లు, ఫ్రాడ్ డాక్యుమెంట్స్ అన్నీ ఫ్రాడ్ సృష్టించి ఇది నాది, ఈ కంపెనీ నాది అని చెప్పి మొత్తం మా మమ్మల్నే కాదు జనాలను కూడా చీటింగ్ చేసి జనాల దగ్గర కూడా కొన్ని లక్షల రూపాయలు తీసుకొని తినేసి చేసి ఇప్పుడు లాస్ట్లో ఈ కర్ర ఎక్కువ మొత్తం వస్తుందని ఈ చేజర్లలో కొంతమంది రౌడీలని ఎంట పెట్టుకొని వచ్చి దౌర్జన్యంగా చేసి ఒక ఆరు లారీలు కర్ర దాకా కొట్టి ఎక్కడ అమ్మేశాడో అమ్మేస్తున్నాడు. ఆ అమౌంట్ కూడా రికవరీ చేయాలి. అదేమంటే పోలీసు వారు తీసుకొచ్చి రెండు కేసులు రిజిస్టర్ చేశారని చెప్పి పోలీసు వారి మీద వ్యతిరేకంగా ప్రాపగండ చేస్తున్నాడు. ధనవంతులకి సపోర్ట్ చేస్తున్నారు, బలవంతులకి సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు. పోలీసు వారు రికార్డు పరంగా తనిఖీ చేసి ఎవరిది వాస్తవమో ఎవరిది వాస్తవం కాదో చూసి వాళ్ళు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు దీని మీద ఎంక్వైరీ చేసి ఎంఆర్ఓ గారు లేటెస్ట్గా వన్ బి అడంగులు కానీ పాస్బుక్లు కానీ ఇష్యూ చేయడం జరిగింది. ఇది హైకోర్టులో నాకు ఆర్డర్ ఉంది అంటున్నాడు. ఆ ఆర్డర్ ఏమని ఇచ్చింది ఒకసారి ఆయన చూపిమనండి, పబ్లిక్లో వచ్చి కూర్చొని చూపిమనండి. ఎన్సీఎల్టీలో స్టేటస్ కో ఉంది అంటున్నాడు. ఆ స్టేటస్ కో కూడా ఏముందో పబ్లిక్లో కూర్చోమనండి.
దీంట్లో డైరెక్టర్లు మేమే అని ఆయనే ఒప్పుకొని ఉన్నాడు ఎన్సీఎల్టీలో కేసు వేసినప్పుడు. ఈరోజు నేను డైరెక్టర్ని, మేనేజింగ్ డైరెక్టర్ని అన్నప్పుడు ఎన్సీఎల్టీ కేసులో ఆయన ఎందుకు మేనేజింగ్ డైరెక్టర్గా కనపరచలేదు? ఆయన ఫిక్షనర్గానే కనపడుతున్నాడు. ఇప్పుడు బయట వచ్చేటప్పటికే నేను మేనేజింగ్ డైరెక్టర్ని అంటున్నాడు. పోతే మమ్మల్ని ఒక్క పేపర్ చూపిస్తే మేము బయట వెళ్ళిపోతాం అంటున్నాడు. నేను వంద పేపర్ల డాక్యుమెంట్లు చూపిస్తా, అతను ఒక్క పేపర్ తెమ్మనండి, మేము కంపెనీని వదిలేసి వెళ్ళిపోతాం. అతను లైఫ్ పడ్డ ముద్దాయి, లైఫ్ శిక్ష అనుభవించున్నాడు. అతని కోర్టు సెక్షన్లు two sixty seven two seventy one ప్రకారం లైఫ్ పడ్డ ముద్దాయి అతను. అతను ఏ కంపెనీకి డైరెక్టర్గా ఉండేదానికి చెల్లుబాటు కాదు కంపెనీ యాక్ట్ ప్రకారం. ఇది అతని పొలమే అని అతను నేను రుజువు చేసుకునేటప్పుడు గూడూరు కోర్టులో రిసీవర్ కావాలని ఎందుకు కేసు వేశాడు? మన సొంత పొలానికి మనకి రిసీవర్ ఎందుకు? ఇవన్నీ ఫ్రాడ్ పేపర్లు సృష్టించుకొని ఈ కంపెనీ నాది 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 అని తిరుగుతూ ఈ పొలాన్ని చూపించి అందరి దగ్గర మోసం చేసి కొన్ని లక్షల్లో తినేసి ఉన్నాడు. ఆ తినేసిన రుజువులు కూడా చూపించగలను నేను. వాళ్ళందరినీ కూడా మీ ప్రెస్ దగ్గర మళ్ళీ ఇంకొకసారి మీ ప్రెస్ ఎదుట కూర్చొని పెట్టి ఇవన్నీ రుజువులతో కూడా నేను చూపించి రుజువు చేస్తాను. దీనికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానీ, ఇదిగో ఎంఆర్ఓ గారు ఇచ్చిన ఒరిజినల్ వన్ బి అడంగులు, ఇదిగో ఆర్ఓసి నుంచి లేటెస్ట్ ఎవరు డైరెక్టర్లు అనేదానికి ఆర్ఓసి నుంచి రెండు వేల పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై మూడున ఆయన నన్ను ల్యాండ్ రాబరా అన్నాడు. అతను ల్యాండ్ రాబరా, నేను ల్యాండ్ రాబర్నా, నేను ల్యాండ్ లార్డ్ని. వాడు రోడ్డు మీద తిరిగేవాడు. నా సొంత మేము డబ్బు వెచ్చిచ్చి మేము కొనుగోలు చేసాం. ఈ కంపెనీలో డైరెక్టర్లు ఉన్నాం ఈరోజు. ఈ అజయ్ ఘోష్ అనే అతను ఎంఆర్ఓ గారు రెవెన్యూ రికార్డ్స్ మాకు చేసినందుకు ఎంఆర్ఓ గారి మీద, కలెక్టర్ గారి మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పోయి కేసు ఫైల్ చేశాడు. ఆ కంటెంప్ట్ని ఎంఆర్ఓ గారు త్రీ టైమ్స్ కౌంటర్ ఫైల్ చేసినా కూడా ఆ కేసుకి అటెండ్ కాకుండా బయట తిరుగుతున్నాడు. పోలీసు వాళ్ళు ఏదో మా పక్షపాతంగా చేస్తున్నారని పోలీసు వాళ్ళ మీద కూడా అట్టే దుష్ప్రచారం చేస్తున్నాడు. మేము ఇంత జరుగుతుంది కాబట్టి ఒక ఒక పెద్ద మనిషికి చెప్పాము. ఆ పెద్ద మనిషి పేరును కూడా బయట ప్రచారం చేస్తున్నాడు. ఆయన ఏదైనా ఒక డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఒక పెద్ద మనిషికి చెప్తాం, మండలంలో ఒక నాయకుడు అంటే ఆ నాయకుడికి చెప్తాం మనం. చెప్పినప్పుడు ఆ పెద్ద మనిషి పేరును కూడా దుష్ప్రచారం చేస్తున్నాడు. ఆ పెద్ద మనిషి ల్యాండ్ తీసుకోవాలని ఉన్నాడు అంటాడు, వాళ్ళ కోరిక కలిగింది అంటాడు. మనం పెద్ద మనిషి చెప్పుకుంటాం కదా, చెప్పుకున్నప్పుడు ఆ పెద్ద మనిషి దగ్గరికి నువ్వు పో, నువ్వు చెప్పు, ఆ పెద్ద మనిషి నిన్ను అడిగాడు, నీ దగ్గర ఏం పేపర్లు ఉన్నాయో తెమ్మన్నాడు. అందుకని ఆ మనిషి ఆయన ఆ పెద్ద మనిషి పేరుని కూడా దుష్ప్రచారం చేస్తున్నాడు ఇతను. ఇది మంచి పద్ధతి కాదు అతనికి. రెండు వేల పదిహేడు ఆర్డర్ చెప్తున్నాడు. రెండు వేల పదిహేడు ఆర్డర్ ఏమి ఇచ్చింది? ఈ కాంటినెంటల్ రూల్ కాదు, పినాకిని she forms కొనసాగించమని. పినాకిని she ఫార్మ్స్లో కూడా నువ్వు ఉండవా డైరెక్టర్గా? లేవు. నువ్వు చీదర్ల వెంకటేశ్వర్లు అనే అతని టైంలోంచి నువ్వు మోసం చేస్తా తిరుగుతున్నావు. ముప్పై సంవత్సరాలు ఈ మోసం ఇక్కడ నీకు చెల్లుబాటు కాదు.